గుంటూరు జిల్లా మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. మంగళగిరిలోని కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన ఈ సమీక్షలో పలు ముఖ్యమైన అంశాలపై సమీక్ష నిర్వహించారు. తదుపరి ఆత్మకూరులో ఉన్న MTMC కార్పొరేషన్ కు చెందిన కంపోస్ట్ యార్డును ప్రత్యక్షంగా పరిశీలించిన మంత్రి నారాయణ అక్కడి కార్యకలాపాలు, వ్యర్థ నిర్వహణ విధానాన్ని సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. మొత్తం 1167 కోట్ల వ్యయంతో 713 కిలోమీటర్ల డ్రైనేజీ లైన్ నిర్మాణం చేపడుతున్నామని తెలిపారు. ఈ పనులు హైబ్రిడ్ యాన్యుటీ విధానంలో CRDA మరియు MTMC నిధులతో కలిపి అమలు చేస్తున్నట్లు వెల్లడించారు. అలాగే మంగళగిరి నుంచి అమరావతి రాజధానికి వెళ్లే రోడ్ల పనులు వేగవంతం చేశామని తెలిపారు. రాష్ట్రంలోని 123 మున్సిపాలిటీలలో రోజుకు 7000 టన్నుల చెత్త వస్తోందని వివరించారు.
ఆక్సిజన్ తగిలేటట్టుగా చిన్న చిన్న మారుస్తుంది.
దీనికి ఏమి యాక్చువల్గా ఎక్స్ట్రాగా వేస్తున్నారు? ఇక్కడ కూడా వేస్తున్నారు.
ఓన్లీ హాఫ్ ప్యాడ్ నీళ్ళు, హాఫ్ ప్యాడ్ నీళ్ళు కలుపుతాం సార్. మస్కిటో రాకుండా తొందరగా డీకంపోజ్ కావడానికి. ఇక వేరే ఏం కలపట్లేదు సార్. వాన పాము ఉండే
20 డేస్ వస్తారు.
దొంతి పెట్టి తిప్పుతాం సార్, లాగుతాం సార్. లాగి ఆక్సిజన్ తగిలేటట్టుగా చిన్న చిన్న మారుస్తాం సార్.
దీనికి ఏమి యాక్చువల్గా ఎక్స్ట్రాగా వేస్తున్నారు? ఇక్కడ కూడా వేస్తున్నారు.
ఓన్లీ హాఫ్ ప్యాడ్ నీళ్ళు, హాఫ్ ప్యాడ్ నీళ్ళు కలుపుతాం సార్. మస్కిటో రాకుండా తొందరగా డీకంపోజ్ కావడానికి. ఇక వేరే ఏం కలపట్లేదు సార్. వాన పాము ఉండే
ఇందాక చెప్పాను.
మనకి
20 డేస్ వస్తారు.
దొంతి పెట్టి తిప్పుతాం సార్, లాగుతాం సార్. లాగి ఆక్సిజన్ తగిలేటట్టుగా చిన్న చిన్న మారుస్తాం.
దీనికి ఏమి యాక్చువల్గా ఎక్స్ట్రాగా వేస్తున్నారు? ఇక్కడ కూడా వేస్తున్నారు.
ఓన్లీ హాఫ్ ప్యాడ్ నీళ్ళు, హాఫ్ ప్యాడ్ నీళ్ళు కలుపుతాం సార్. మస్కిటో రాకుండా తొందరగా డీకంపోజ్ కావడానికి. ఇక వేరే ఏం కలపట్లేదు సార్. వాన పాము ఉండే.
400 టన్నులు దాంట్లో వేస్తున్నారు. అందులో బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ వస్తుంది. ఈ విధంగా ఈరోజు అనేక దేశ విదేశాల మధ్య నేను సౌత్ కొరియా పోయా. సౌత్ కొరియాలో ఎవరన్నా లేఅవుట్ వేయాలంటే అక్కడ మ్యాండేట్ ఖచ్చితంగా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి సాలిడ్ వేస్ట్ ఇస్తానంటేనే పర్మిషన్ ఇస్తానంటే ఎవరు. ఈ మధ్య దుబాయ్ పోయాను, దుబాయ్లో స్టడీ చేశా. సింగపూర్ పోయాను, అక్కడ స్టడీ చేశా. ఎక్కడికి పోయినా టౌన్లలో ఎక్కడ ఉందంటే వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్లో 95% పోతుంది. ఒక్క 5% ఈ డిఫరెంట్ ప్లాంట్స్ అంటే వెజిటబుల్స్ ఏదైతే వస్తుందో దాన్ని ప్రాసెస్ చేయటం ఒకటి సపరేట్గా, అదేవిధంగా చికెన్ మటన్ వేస్ట్ ప్రాసెస్ చేయటం ఇలా జరుగుతుంది. ఈరోజు మన రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఇచ్చారు. రాబోయే 2 సంవత్సరాలు అన్ని 123 మున్సిపాలిటీలు ఏదైతే పెట్టాలో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కావచ్చు, అండ్ బయోగ్యాస్ ప్లాంట్లు కావచ్చు, ఇవి 100% చేయమని ఆ డైరెక్షన్లో ఈరోజు మున్సిపల్ శాఖ పనిచేస్తుంది. చాలు.